హుహు. హ్మ్.
ఆయన అడిగిన దాన్ని ఆయన నేను పోటీ చేస్తానన్నారు కాబట్టి తెలుగుదేశం ఇచ్చేసి.
హుహు.
ఎందుకంటే గతంలో వర్మ మీకెందుకండి మీరు సీటు తీసుకురండి మిమ్మల్ని గెలిపించి మీకు ఇస్తానని ప్రకటించాడు ఆయన.
హ్మ్. ఎందుకంటే అప్పుడు ఈయన భీమవరం నుంచి పోటీ చేస్తారని మంచి నమ్మకంతో ఉన్నాడాయన. అందుకని ఆ ప్రకటన చేసుంటాడు.
అదే మరి ఆ మాట అప్పుడు అన్నోడు ఇవాళ కరెక్ట్గా వచ్చేటప్పటికి నేను అట్టగా వ్యతిరేకిస్తానంటే అమ్మల్ని అక్కల్ని బూతులు తిడతానని.
ఆ! హ్మ్. అవును. అప్పుడు ఆయన ఏకంగా 70,000 మెజారిటీతో గెలిపిస్తానన్నాడాయన అప్పుడు. హ్మ్.
మరి ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకోవాలి కదా.
హ్మ్.
మాట తప్పును మడమ తిప్పననే వర్మ తను మాట తప్పి మడమ తిప్పి ఇటు పక్కకి వెళ్తే ఎట్లాగా?
హ్మ్. హ్మ్. అంటే తన సీటు సిరిగిపోతుంది కాబట్టి ఆయన కాపాడుకుంటాడు.
మంది కాదు కాబట్టి ఏమైనా మాట్లాడచ్చు.
తప్పేముంది. హ్మ్. అంటే ఇది బలవంతంగా పంపిస్తున్నారా తెలుగుదేశం పార్టీ ఏమన్నా ఈయన్నక్కడికి కావాలని?
అట్లేం లేదు, నాకు తెలిసి పవన్ కళ్యాణ్ అడిగిన సీట్ అంటున్నారు. ఎందుకంటే కాపులు బలంగా ఉన్నటువంటి చోట్లయితే గెలుస్తామని చెప్పి బలంగా చెప్పారని.
హ్మ్.
ఇంతకుముందు కూడా గాజువాకను భీమవరం ఎందుకు చేశాడు ఆయన?
హ్మ్. హ్మ్.
కాపులు బలంగా ఉన్నారని కదా.
కాపులు బలంగా ఉన్న సీటు మళ్ళీ
ఇప్పుడు ఆ లెక్కను చూస్తే వీళ్ళ ముగ్గురు చాలా ధైర్యవంతులు.
హ్మ్.
ఎవరు బాలకృష్ణ కానీ, లోకేష్ కానీ, చంద్రబాబు కానీ వాళ్ళ ఏరియాలో కమ్మ ఎంతమంది ఉన్నారని ఏలు మీద లెక్క పెట్టినా కూడా కష్టమే.
హ్మ్. అదే గదా! అసలే అసలు మంగళగిరిలో ఎంతమందుంటారు కమ్మ?
అదే అనేది అట్లాంటి చోట్ల వాళ్ళు ధైర్యంగా పోటీ చేసి గెలుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈయన కాపుల్ని నమ్ముకుని వెళ్ళడం అనేటువంటిది ఈయన కులాన్ని నమ్ముతాడు అన్నటువంటిది మరొకసారి స్పష్టమవుతుంది.
హ్మ్.
అంటే తన కులపు వాళ్ళ ఓట్లతో గెలవాలనుకుంటున్నాడు అన్నట్టు.
హ్మ్.
ఆ సంకేతం వెళ్తుందని ఆయనకు అర్థం కాలేదంటే ధైర్యం చాలట్లేదు ఆయనకి. లిస్టులు అదే అదే సినిమాలో మంచి మంచి డైలాగ్.